అందరికీ నమస్తే అండి. సాక్షి టూ, అదే మన టీవీ తొమ్మిది. ఆడి కష్టం పగొడుకు కూడా రాకూడదు పాపం. ఆహా, నిన్న హైదరాబాద్ నుంచి ఆంధ్రాకి ఎవరైతే వస్తున్నారో ఆ బస్ స్టాప్లు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళిపోయారు మైక్ కట్టుకొని. మైక్ కట్టుకొని వెళ్ళి ఒకసారి వినిపిస్తాను, వాళ్ళ మాటలోనే వినిపిస్తా, వినిపించిన తర్వాత మాట్లాడదాం.
ఫైవ్ హండ్రెడ్ అట్లా చేస్తున్నారు అంతే.
ఓకే, మీకు ఇంత డబ్బు కాస్ట్ డబల్ డబల్ వసూలు పెట్టి వసూలు చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది? అంత
ఇప్పుడు డబల్ డబల్ వసూలు చేస్తున్నారు కదా బస్ ఛార్జీలు, ఏమని పడుతుంది, ఏమనిపిస్తుంది మీకు అని చెప్పేసి అని టీవీ తొమ్మిది యాంకర్ అన్నమాట అడిగిన ప్రశ్న, దానికి సమాధానం ఒక మహిళ చెప్తుంది, ఒకసారి వినండి.
డబ్బు పెట్టి మీ ఊర్లోకి ఎందుకు వెళ్తున్నారంటే?
టీడీపీ కోటేయడానికి.
టీడీపీకి ఓటు వేయడానికి. అప్పుడే టప్మని ముఖం మాడిపోయింది అడిది. టీడీపీకి ఓటు వేయడానికి అనగానే టప్మని ముఖం మాడిపోయింది. అసలు ట్విస్ట్ ముందు ఉంది జీవితం చూడండి.
టీడీపీ గెలుస్తుంది.
ఓకే ఓకే కాదమ్మా, ఈసారి ఈ ఇంత ఇంత డబల్ డబల్ ఛార్జీలు వసూలు చేస్తున్నారు కదా, దీనికి మీకు ఫీల్ కావటం లేదా?
హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా టీడీపీ గెలుస్తుంది.
ఓకే, ఇది ఇక్కడ మామూలుగా.
అది ఆవిడ రెండోసారి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము, రేట్లు పెంచుకుంటే పెంచుకున్నామండి. ఈసారి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవ్వాల్సిందే. సో మేము టీడీపీకి ఓటు వేయడానికి వెళ్తున్నాం అనగానే ఇంక ముఖం మాడిపోయి, ఓకే ఇక్కడ పరిస్థితి అంతా మనకు అనుకూలంగా లేదు, ఇక్కడ ఎవరిని అడిగినా కానీ టీడీపీ కోటేస్తానంటున్నారు, లేదంటే కూటమి కోటేస్తానంటున్నారు, పవన్ కళ్యాణ్ గారిని గెలిపిద్దాం అంటున్నారు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేద్దాం అనుకుంటున్నారు. సో ఇక్కడ మనకేం పనికొచ్చే వ్యాపారాలు ఏమి లేవు. ఇక్కడ మనకి రావాల్సిన ఏదైతే వీడియో బయట ఉందో అది మనకి ఇక్కడ దొరకదు మనకి. సో ఇక్కడి నుంచి ప్యాకప్ చెప్పేయాలా, ఇక్కడి నుంచి బయలుదేరడం మంచిదని చెప్పేసి అని దుకాణం సర్దేశాడు. సాక్షి కన్నా ఘోరంగా ఎడుతున్నాడు, అదే ఆడి బతుకు. మీరు ఎన్ని డ్రామాలు వేసినా మీ సినిమా అయిపోయింది, బాగా గుర్తుపెట్టుకోండి. మూటముళ్ళు సర్దుకోవడం మీరంతా కూడా.